ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే కనుక తెలుసుకుందాము. ఏపీ RTC బస్సుకు తీవ్ర ప్రమాదం, 50 మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం అయితే కనుక రీచ్ అవుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన బస్సుకు అయితే కనుక ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వివరాలు చూస్తే చంద్రగిరిలో రోడ్డు ప్రమాదం, 35 మందికి గాయాలు, వారిలో కొందరి పరిస్థితి అయితే విషమంగా ఉందని చెప్తున్నారు. డివైడర్ను ఢీకొట్టిన బస్సు, RTC బస్సు చంద్రగిరిలో ఘోర రోడ్డు ప్రమాదం, 35 మందికి గాయాలు, కొందరి పరిస్థితి విషమం. అసలు ఏం జరిగింది చూసినట్టయితే తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ఐతేపల్లి వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. RTC బస్సు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. డివైడర్ను ఢీకొట్టిన అనంతరం బస్సు కొంత దూరం దూసుకు వెళ్ళిపోయింది అంటున్నారు. ఈ ప్రమాదంలో 35 మందికి గాయాలయ్యాయి. అందులో కొందరి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా చెప్తున్నారు. బస్సులో ఇరుక్కుపోయిన వారిని పోలీసులు అలాగే స్థానికులు బయటికి తీశారు. క్షతగాత్రులందరినీ కూడా తిరుపతిలోని రుయా ఆసుపత్రికి అయితే తరలించారు. వారు అక్కడ చికిత్స అయితే పొందుతున్నారు. RTC బస్సు తిరువన్నామలై నుంచి తిరుపతికి వస్తుండగా ఐతేపల్లి వద్ద అయితే కనుక డివైడర్ని ఢీకొట్టింది అంటున్నారు. డ్రైవర్ నిద్రమత్తులో ఉండడమే ఈ ప్రమాదానికి గల కారణమని పోలీసులు ప్రాథమికంగా తేల్చారు. గాయపడిన వారిలో కూడా 10 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు అయితే తెలియాల్సింది. తిరుపతి జిల్లా చంద్రగిరి మండలం ఐతేపల్లి వద్ద అయితే కనుక ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అదుపు తప్పి డివైడర్ని ఢీకొట్టిన ఈ ఘటనలో 35 మందికి గాయాలయ్యాయి. 10 మంది పరిస్థితి విషమంగా ఉందంటున్నారు. అందరినీ కూడా తిరుపతిలోని రుయా ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందజేస్తున్నారు. సో వీడియో లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది.